హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Village kurrodu. ఈరోజు మీకు నేను రాయగడ అందాలు చూపించబోతున్నా. వీడియో చాలా అంటే చాలా బాగుంటుందండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మా ఊర్లో ఆల్మోస్ట్ కోతలు కంప్లీట్ అయిపోయినాయండి. ఇప్పుడు అందరూ జొన్న వేసుకుంటారు. బయటికి రావాలంటే భయం వేస్తుందండి. ఎందుకంటే అటవీ శాఖలు హెచ్చరించరు పులి సంచరిస్తుంది అనేసి. అది ఎక్కడొచ్చి మీద పడిపోద్దా అని భయం భయం వేస్తుందండి. మొత్తానికి పాతపట్నం అయితే వచ్చాము. ఇక్కడ నుండి దగ్గర దగ్గర 40 కిలోమీటర్లు వస్తుందండి రాయగడ. అలాగనేసి జేకే రాయగడ అనుకోగలరు. జేకే రాయగడ వేరండి, అది దగ్గర దగ్గర 132 కిలోమీటర్లు వస్తుంది. మనం వెళ్తుంది అది కాదు, ఇది చిరంగ దగ్గర రాయగడ అండి. ఆంధ్ర ఒరిస్సా బార్డర్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఆ బార్డర్ సరిహద్దు ఈ నది అని. ఈ నది పేరు వచ్చేసి మహేంద్ర తనయ నది. నిజంగా మేము బార్డర్లో ఉండడం వల్ల మాకు చాలా సౌకర్యంగా ఉంటుంది. ఎందుకంటే ఏం కొనుక్కోవాలన్నా మేము పర్లకిండిలో కొంటాం. అన్నట్టు మర్చిపోయాను, ఈరోజు సోమవారం కదండి. ఈరోజు మా అన్నయ్య గుడికి వెళ్దాం అన్నాడండి. దైవభక్తి మాత్రం ఫుల్గా ఉందండి మా వాడికి. మొత్తానికి గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ గుడి పర్లాకిండిలో చాలా ఫేమస్ అండి. అందరూ చాలామంది వస్తారు. ఇది సీజన్ కాదు కాబట్టి చాలా తక్కువ మంది వచ్చారు, కానీ ఇది సీజన్లో అయితే క్యూ కట్టాల్సిందే అండి. చూసారా గుడి ఎంత బాగుంది. ఇక్కడ తాబేళ్ళు ఉంటాయండి, తాబేళ్ళు చూపిస్తున్నాగండి. ముందుగా దేవుడికి అందరూ మొక్కేసి కామెంట్ సెక్షన్లో ఓం నమశివాయ అని కామెంట్ వేసుకోండి. ఎవరికైనా నల్ల సోబి తెల్ల సోబి అయ్యిందనుకోండి, ఆ శివలింగాన్ని మీద వేసిన తీర్థాన్ని అది మనం ఒంటి మీద రాసుకుంటే ఆ మచ్చలు పోతాయని ఇక్కడి ప్రజలు నమ్ముతారు. చూసారా తాబేలు కనిపిస్తుందా? ఇంతకు ముందు చాలా అంటే చాలా ఎక్కువ తాబేళ్ళు ఉండేవండి. దగ్గర దగ్గర 20-30 ఉండేవి. శ్రీకూర్మంలో ఆ గుడిలో ఎలాగ ఎక్కువ తాబేళ్ళు ఉంటాయో అలాగే ఇక్కడ చాలా ఎక్కువ ఉండేవండి ఒకప్పుడు. కానీ ఇప్పుడు అన్ని లేవు, చాలా తక్కువ ఉన్నాయి ఇప్పుడు. మొత్తానికైతే దర్శనం కంప్లీట్ చేసుకున్నాం. ఇక బయలుదేరదాం పదండి రాయగడ. ఇది పర్లాకిమిడి స్టేడియం అండి. ఇక్కడ ఏవైనా రిక్రూట్మెంట్స్ కానీ లేకపోతే ఎగ్జిబిషన్స్ కానీ ఇలాంటివి ఏవైనా కూడా ఇక్కడ జరుగుతాయండి. చాలామంది టూరిస్టులు కానీ రైడర్స్ కానీ ఈ రూట్లోనే వెళ్తారండి, గండాతి, మహేంద్రం.
ఈ ఊర్లో మాకు రిలేటివ్స్ ఉన్నారండి. ఒకసారి నాకు 10 సంవత్సరాలు ఇలా ఉంటుంది. అప్పుడు ఈ చెరువులో చేపలు పట్టాం. దగ్గర దగ్గర 15 కేజీలు ఉండే చేప కూడా దొరికిందండి. ఇది ఏ కాలేజో గెస్ చేయగలరా? ఇదే సెంచూరియన్ యూనివర్సిటీ. ఈ కాలేజ్లో ఎవరెవరు చదివారో కామెంట్ చేయండి. ఇక్కడ నివసించే వాళ్ళు జీవనాధారం వృత్తి ఏంటంటే మేకలు, గొర్రెలు పెంపకం, ఆవుల పెంపకం. ఇంకా ఇక్కడ ఎక్కువ పండించే పంట వచ్చేసి పత్తి అండి. చూసారా లొకేషన్ ఎంత బాగుంది. ఈ రాయగడ, మహేంద్రం, గండాతి ఈ లొకేషన్లు అన్నీ ఎత్తైన పర్వతాలు కలిగి ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. చూసారా ఆ మొక్కల్ని? ఆ మొక్కలు ఏంటో చెప్పండి. అదేనండి పత్తి అండి. అది పత్తి పంట. అది ఈ ఏరియాలో ఉండేవాళ్ళు అక్కడ ఎక్కడైనా ఉండదండి. ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ వేసేస్తారు. కొండ ప్రాంతం మొత్తం అవే వేస్తున్నారు. ఇది 6 నెలల పంట అండి. కానీ సంవత్సరానికి ఒకేసారి వేస్తారు. ఎందుకంటే 2 సార్లు వేస్తే భూమి సామర్థ్యత ఉండదంట అంత. అందువల్ల ఒకేసారి వేస్తారు సంవత్సరానికి. చూసారా అక్కడ రైతులు పత్తి ఏరుతున్నారు.
చూసారా మొత్తం పత్తి. ఇవి రాయగడ సైడ్ వచ్చేసి ఎక్కువ ఈ పంట పండిస్తారు.
రైతులు అయితే ఒక పక్క నుండి పత్తి ఏరుతున్నారు. వాళ్ళకి ఇప్పుడు కనుక్కుందాం కేజీ ఎంత ఏంటి అనేది. వీడియో తీస్తుంటే ముందు ఆ రైతు అయితే వద్దన్నాడు. మీరు ఏ న్యూస్ ఛానల్ నుండి వచ్చారని అడిగాడు. నేనైతే మాది న్యూస్ ఛానల్ కాదండి, నేను ఒక యూట్యూబర్ని అని చెప్తే సరే తీసుకోండి అనేసి అన్నాడు. పత్తి కేజీ వచ్చేసి అంట 10 రూపాయలు అంట. పాపం మీకు 10 రూపాయలకి ఏం మిగులుతుంది అండి అనేసి అంటే, మరి ఏం చేస్తాం మా ఏరియాలో ఇంతే నడుస్తుంది అనేసి అనగానే కొద్దిగా బాధ అనిపించింది. అలానే వీళ్ళు ఒకే వృత్తి మీద ఆధారపడరు, దానివల్ల వీళ్ళు అలాగే అడ్జస్ట్మెంట్ అయిపోద్ది.
పత్తి మూట.
చూసారా జీవిడి చెట్లు మన పలాసలో ఎంత ఫేమస్ మీకు తెలిసిందని. ఇది కేవలం సంవత్సరానికి 3 నెలలు మాత్రమే పంట. ఇది ఓన్లీ ఎండాకాలం మాత్రమే వస్తాయి. మీకు చెప్పాను కదండి ముందు, రాయగడలోనే మహేంద్ర తనయ నది పుడుతుంది అనేసి. ఇదొకటంటే ఆనేది అనేది, కానీ మీకు ఎక్కడ పుడుతుందో ఏంటనేది కూడా చూపిస్తాను. ఇక్కడ గ్రామస్తులు ఈ ఏరియాలో తిరగకండి, పులులు సంచరిస్తుంటాయి అని చెప్పారు. నిన్నే ఒక రైతుకంట కనిపించిందంట. ఆ పోలీసు అటవీ శాఖ వాళ్ళు తిరుగుతున్నారు ఇటువైపు ఒరిస్సా సైడు. యాక్చువల్లీ నేను ముందు చెప్పింది మా ఊరి దగ్గర, ఇది వచ్చేసి ఒరిస్సా దగ్గర. అంటే దగ్గర దగ్గర 5-6 పులులు దిగున్నాయంట.
మీకు ఆ లొకేషన్ చూపిస్తున్నానని ముందే చెప్పాను, దానివల్ల కొద్దిగా డేర్ చేసుకుని వెళ్ళాము. చుట్టుపక్కల ఎవరు కూడా లేరు, ఎందుకంటే పోలీసులు అటవీ శాఖలు హెచ్చరించారు, మీరు కొండల వైపు అటువైపు వెళ్ళకండి, పులులు సంచరిస్తున్నాయి అనేసి. ఆ భయంతో ఎవరు ఇటు రావడం లేదు. కానీ మీకు ఆ రివర్ చూపిద్దామనేసి మేము డేర్ చేసి వచ్చాము.
పెద్దలు అంటారు కదండి, చిన్న చిన్న రాళ్ళే పెద్ద కొండలు అవుతాయని. ఎగ్జాంపుల్ ఇదేని, ఈ చిన్న చిన్న ధారలే ఒక ఏరులు అవుతాయి, ఏరయ్యి సముద్రం అవుతుంది.
పెద్ద ఏరు.
ఎంత అందంగా ఉంది చూడండి.
చూసారా లొకేషన్ ఎంత బాగుంది. ఇక్కడ ఒడియా సాంగ్స్ అంటే ఆల్బమ్ సాంగ్స్ ఇవి షూటింగ్ అంటే ఇక్కడ జరుగుతాయంట. ఇది మా తాతల ఊరు. ఇక్కడ మాకు చాలా మెమోరీస్ ఉన్నాయి. చిన్నప్పుడు అయితే మేమందరం చిన్నపిల్లలందరం కలిసి ఇక్కడికి వచ్చి స్నానం చేసేవాళ్ళం. నాకు బాగా గుర్తుండిపోయే మెమోరీస్ ఇవి. ఆ రాళ్ళపై వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే వాటర్లో ఉండి ఉండి రాయికి నాచు పట్టుకొని తేరుపు ఉంటుంది. ఏ మాత్రం జారి పడ్డామంటే నడ్డిరుగుద్ది.
మధ్య దిగురా.
లొకేషన్ సూపర్గా ఉంది కదా. ఇది చాలా స్వచ్ఛమైన వాటరు. ఇది తాగితే మన ఒంట్లో ఏ జబ్బులున్నా అట్టే పోతాయి. ఎందుకంటే ఇది డైరెక్ట్గా వర్షం నుండి పడే స్టోర్ అయ్యే వాటర్. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది ఈ వాటరు. మనకి దాహం వేసింది చూడండి, వాటర్ తాగుతున్నాడు. చాలా మంచిదండి, చాలా అంటే చాలా మంచిది వాటర్. ఒంట్లో ఏ రోగాలు ఉన్నా కూడా అట్టే పోతాయి. లొకేషన్ చాలా అంటే చాలా బాగుందండి. నాకు చిన్నప్పటి నుంచి ఇలాంటి లొకేషన్లు అంటే చాలా చాలా ఇష్టం. చిన్నప్పుడు డిస్కవరీ ఛానల్లో మ్యాన్ వర్సెస్ వైల్డ్ చూసేవాళ్ళం. అప్పటి నుండి ఇలాంటి లొకేషన్లు అన్న చాలా అంటే చాలా ఇష్టం. తర్వాత కొంచెం ఫోటో షూట్స్ చేసాము. నేను కొన్ని ఫొటోస్ తీసుకున్నాను, తర్వాత మా అన్నయ్య కొన్ని ఫొటోస్ తీసాను. తర్వాత అక్కడ నుంచి బయలుదేరాము. ఆ డ్యామ్ చూసారా? ఆ డ్యామ్ కట్టి చాలా సంవత్సరాలు అయిపోయింది, దగ్గర దగ్గర 20-30 సంవత్సరాలు అయిపోయింది.
అది ఎప్పుడు కట్టి ఉన్నారు.
రండి, లేట్ చేయకుండా కొండ మీదకి వెళ్ళిపోదాం. కొండ మీద రోడ్లు వచ్చేసి చాలా ఘోరంగా ఉంటాయి, పాము తిరిగినట్టు తిరుగుతూ ఉంటాయి. చూపిస్తాను చూడండి.
చూసారా రోడ్లు ఎలా ఉన్నాయి? చాలా అంటే చాలా ఘోరంగా ఉంటాయి రోడ్లు. ఆ వెనకొచ్చే ఆటో అయితే అస్సలు ఎక్కలేకపోతుంది. చాలా అంటే చాలా సౌండ్ వస్తుంది ఆటో దగ్గర. ఇలా అయితే ఏ ఆటోలు అండి ఉంటాయి. ఒక సంవత్సరం తిరిగిన తర్వాత ఆటోలు ఖరాబ్ అయిపోతుంది. సంవత్సరం తిరిగి చాలు బోర్కు వచ్చేస్తుంది. చూపిస్తాను చూడండి ఆటో ఎంత కష్టంగా ఎక్కుతుంది, ఎంత సౌండ్ వస్తుంది చూడండి ఆటో దగ్గర.
చూసారా ఆటో వస్తుంది, కానీ ఆ ఆటో ఎక్కలేకపోతుంది. ఆటో ఎక్కలేకపోతుందిరా.
వెళ్ళి తోలుతామా? తోస్తాం వెళ్ళి.
ఇదో ఇది మా మేనల్లుడు, మా అక్కల బాబు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
చూడండి ఆల్మోస్ట్ మనం మీదకి వచ్చేసాము. చూడండి ఎంత చిన్నగా కనిపిస్తుంది ఊరు. చూడండి జూమ్ చేసి చూపిస్తాను.
వచ్చిన ప్లేస్ వచ్చేసి అది, అక్కడ నుండి వచ్చాం.
ఆ ఆటో ఒక్కసారిగా ఇంజిన్ ఆఫ్ అయిపోయింది. వెంటనే వెనక్కి రావడం మొదలైంది. మేము వెంటనే వెళ్ళి పట్టుకున్నాము, లేకపోతే ఆటో తిరగలబడిపోన్నాం. చాలా రిస్క్ అంటే రిస్క్ అండి ఇలాంటి ప్లేస్లు.
ఏదన్నా షాప్ ఉంది
చూడండి, కనిపిస్తుందా? కనిపిస్తుందా వ్యూ?
చూడండి, బస్సు వెళ్తుంది.
చూసారా అందరూ? చూడండి,
ఇలా దిగుతామా?
చూసారా ఎలా ఉంది
ఇదిగో కనిపిస్తుందా?
ఈ ఏరియా?
చూసారా రోడ్డు ఎంత పాములాగా తిరుగుతుంది.
సన్సెట్ కానీ మీరు ఇంకా ఈ లొకేషన్ మీకు
ఎంత డేంజర్ అంటే అంత డేంజర్ అండి ఇలాంటి ప్లేసెస్. రివర్స్లో అంటే డౌన్కి వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే చాలా అంటే చాలా డౌన్ అండి.
చూపించాలని
మీకు కరెక్ట్గా కనిపిస్తుందో లేదో వీడియోలో.
చూడండి లొకేషన్ చూసారా ఎంత బాగుంది కదా.
మరి ఇది తీరా, ఇది ఇలా తీరా,
చూడండి,
రౌండ్ రౌండ్ ఇలా.
చూసారా.
ఇప్పుడు మనం కిందకి వెళ్ళిపోతున్నాం. కిందకి వెళ్ళిపోయి మా ఫ్యామిలీకి, మా రిలేటివ్స్కి పరిచయం చేస్తున్నాం మేము మీకు.
ఇప్పుడు డౌన్కి వెళ్తున్నాం.
దట్ ఈ పాప పేరు వచ్చేసి రీతు, మా వదిన కూతురు. ఆ పక్కనున్న పాప మా అక్క కూతురు, పేరు దీపిక.
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
పక్కన కూర్చున్నవాడు మా వదిన గారు. ఆ పక్కన ఉంది మా అక్క. ఈవిడ మా అత్తగారు, మా అక్క వాళ్ళ అత్తగారు. యాక్చువల్లీ మా అత్తగారిది కన్నూరు. ఈ అమ్మాయి వరుసకి చెల్ల అవుద్ది. ఈ అమ్మాయి పెళ్ళికి వచ్చాం మేము.
ఈ అమ్మాయి కూడా చెల్లె అవుద్ది, పేరు శిల్ప. మా అక్క. యాక్చువల్లీ వీళ్ళు మాట్లాడుతున్న భాష వచ్చేసి ఒరియా. మేము ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో ఉండడం వల్ల మాకు రెండు లాంగ్వేజ్లు కూడా వస్తాయి. తెలుగు వస్తుంది, అటు ఒరియా కూడా వస్తుంది మాకు. ఇదండి ఇవాల్టి వ్లాగ్. నేను షార్ట్స్ వచ్చేసి కామెడీ వీడియోస్ చేస్తాను, లాంగ్ వీడియోస్ వచ్చేసి వ్లాగ్స్ చేస్తాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. వీడియోస్ చాలామంది చూస్తుంటారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ దయచేసి నన్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
అరే బయట అయితే బాగా వస్తుందా? అరే ఇలా బయట తీరా.
ఆ.
అరా బయట.